Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట మండలం జయంతిపురం తండా జయంతిపురం తండాలో చెత్తరహిత గ్రామ వారోత్సవాలు గౌరవ జిల్లా పంచాయతీ అధికారి వారి ఆదేశాల మేరకు జగ్గయ్యపేట మండలం జయంతిపురం తండా గ్రామంలో సర్పంచు లావూరి నరసింహారావు మరియు పంచాయతీ కార్యదర్శి షేక్ ఇమాం సాహెబ్ల సంయుక్త ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి తడి చెత్త, పొడి చెత్త విడివిడిగా ఇవ్వాలని, తడి చెత్తతో వర్మీ కంపోస్టు ఎరువు తయారు చేస్తాం, పొడి చెత్తను రీసైక్లింగ్ కు పంపిస్తాం. ఇలా చేయడం వల్ల జయంతిపురం తండాని చెత్తరహిత గ్రామంగా ఉంచవచ్చని, మన పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంటాయి, ఎటువంటి వ్యాధులు దరిచేరవు, గ్రామంలో ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారని పంచాయతీ సెక్రటరీ షేక్ ఇమాం సాహెబ్ తెలియజేశారు.
సహకరించి మీరు తడి చెత్త ఇచ్చినందుకు మీకు thanks. ఇలా రోజు ఇలాగే చెయ్యండి. తడి చెత్త విడిగా, పొడి చెత్త విడిగా, ప్లాస్టిక్ కవర్లు ఒక దాంట్లో, హానికరమైన చెత్త ఒక దాంట్లో ఇస్తే మీకు కూడా మేము సహకరిస్తాం. ఇలా చేయడం వల్ల పర్యావరణాన్ని మనం రక్షిద్దాం. అన్ని ఇల్లంతా శుభ్రంగా ఉండి ఈగలు దోమలు రాకుండా ఉంటాయి.
వీడియో పెట్టు. తడి చెత్తేగా? తడి చెత్త ఏంటి అతను? ఏయ్, ఏయ్, అదేంటమ్మా ఏం చెప్తుంది?
చెత్తే. పొడిది.
విడివిడిగా ఇయ్యాలి. ఏది?
అమ్మో, ఇది చెత్త కాదు.
మిరపకాయలు వేస్తారా లోపల?
మూట కట్టింది తీసుకొచ్చి. ఆహా, వాళ్ళది.
ఇప్పుడు అట్ట కాదమ్మా, బండి అబ్బాయి వీడియోది బండి మీ ఇంటికి వస్తుంది, మీ భయానికి వస్తుంది కదా.
బాగున్నా అంకుల్, మీరు బాగున్నారా? ఎన్న క్లాస్? వీడు
కూరగాయలు కోసిన వేస్ట్ని, అన్నం వేస్ట్ మిగిలిపోయింది ఏమైనా ఉంటే తడి అంటే భూమిలో కరిగిపోయి మొత్తం ఒక దాంట్లో ఇవ్వాలి, అర్థమైందా?
పోసిన ఒక దాంట్లో వెయ్యాలి. అవును, అంతే.
పొడి ప్లాస్టిక్ డబ్బాలో అయినా ఒక దాంట్లో ఇవ్వాలి, డైపర్లు గిప్పర్లు ఉంటే వేరే వేరే ఇవ్వాలి, కడిగి శుభ్రం కడిగి ఇవ్వాలి. అవన్నీ అడిగి ఇస్తేనే తీసుకుంటారు మళ్ళీ.
నైన్తా టెన్తా? నైన్తా ఎయితా?
మీ ఇంటి వేసిందా? రోజు వస్తున్నారు బండి.
అంటే నిన్న నేను లేనులే.
దా ఇట్రా అయితే నువ్వురా నువ్వురా
అది వల నేను కట్టెళ్ళానా?
కొంచెం జరిగి.
అమ్మా అమ్మా అమ్మ లేమ్మా.
ఆ వల బూట వేసేయి.
ఇప్పుడు లేకపోతే మళ్ళీ రోజు మీ ఇంటికి వస్తారు, మీ భయానికి వస్తున్నారు. ఒక రోజు ఒక రోజు వస్తూనే ఉన్నారు కదా, మీరు చూసి అట్లా వేయండి. రోడ్డు మీద మాత్రం పడే మాకండి ఎక్కడ రోడ్డు మీద రోడ్డు మీద పడేసి ఇబ్బంది.
వేయట్లేదులే. చేస్తాను రోడ్డు మీద.
సార్ సార్ అదే చెప్తున్నాను నేను కూడా.
సరే మీకు చెప్పాలి మీకు చెప్పాలి చెప్తాను, ఎక్కడా రోడ్డు మీద వేయకుండా మీరు ఇంట్లో ఉన్నది విడివిడిగా తెచ్చిస్తే మా వాళ్ళు తీసుకెళ్తారు, ఇబ్బంది లేకుండా.
అందుకని అడిగాడు ఉందమ్మా. వేయట్లే.
మీకు రా బండి ప్రతిరోజు వస్తుంది, మీకు ఇబ్బంది లేదు. ఏమ్మా
అదే ఈ కూరగాయలు కోసినవి ఈ తడి చెత్త ఒక దానిలో, పొడి చెత్త ఒక దానిలో.
ఏరే
తెలుసు మాకు, తెలుసు మనం వేస్తాం.
తెలుసు కదా, చెప్పాం కదా, అది వేయండి అమ్మా, విడిగా వేయమండి.
పొడి ఏరే తడి ఏరే.
రోడ్డు మీద వేసి ఆగం చేసుకోవద్దు మనం.
అవును.
ఏమ్మా అది.
క్లిక్కర్ ఓకేకా?
अरे तू जरा झाली ना,
మనకు చెత్తలో మూడు రకాలు, ఒకటి తడి చెత్త, ఒకటి పొడి చెత్త, ఇంకోటి హానికరమైన చెత్త.
तू झाली ना.
తడి చెత్త అంటే వంటింటి వ్యర్థాలు, మిగిలిన అన్నం, కూరగాయలు అవన్నీ తడి చెత్త కింద వస్తాయి. పొడి చెత్త అంటే ప్లాస్టిక్ కవర్లు, సీసాలు, డబ్బాలు. హానికరమైన చెత్త అంటే ఇంజక్షన్లు, డైపర్లు, సూది సూది రక్తపు మరకలు అలాంటివి వస్తాయి. మీరు చెత్త బండి వచ్చినప్పుడు చెత్తని డివైడ్ చేసి ఇలా తడి చెత్తని ఒకలాగా, పొడి చెత్తని ఒకలాగా ఇస్తేనే మేము తీసుకుంటాము. ఇలా చేయడం వల్ల ఇల్లంతా శుభ్రంగా ఉండి ఈగల దోమలు రాకుండా ఉంటాయి. మన పర్యావరణాన్ని రక్షిద్దాం.
ఒకటి తడి చెత్త, ఇంకోటి పొడి చెత్త, ఒకటి హానికరమైన చెత్త. తడి చెత్త అంటే వంటింటి వంటింటి వ్యర్థాలు, మిగిలిన అన్నం, కూరగాయలు, కుళ్ళిపోయిన స్వభావం కలవి తడి చెత్త. పొడి చెత్త అంటే ప్లాస్టిక్ కవర్లు, డబ్బాలు, సీసాలు అవన్నీ పొడి చెత్త. హానికరమైన చెత్త అంటే సూదులు, ఇంజక్షన్లు, డైపర్లు, రక్తపు మరకలు అవన్నీ హానికరమైన చెత్త కింద వస్తాయి. ఇలా చెత్త బండి వచ్చినప్పుడు మీరు చెత్తని డివైడ్గా చేసి ఇస్తేనే మేము తీసుకుంటాము. ఇలా చేయడం వల్ల ఇల్లంతా శుభ్రంగా ఉండి ఈగలు దోమలు రాకుండా ఉంటాయి. మనం పర్యావరణాన్ని రక్షిద్దాం.